ఇదే అనమాట కైమా. చూశారు కదా, ఇక్కడ కూర్చొని అప్పుడు కువైట్ నుంచి మా అమ్మ పంపించేది ఇంటికి. ఇలా కాసెట్ టేబుల్ గేట్ మాత్రం డబ్బులు లేదు మా మేడం తెచ్చినంత వరకు గమ్మున ఉండింది. తెచ్చి హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఈ వీడియో ఏంటంటే, ఈ చలికాలం వచ్చిందంటే చాలా రిస్క్ ఉంటుంది అనమాట పని మనుషులకైనా డ్రైవర్లకైనా. ఎందుకు రిస్క్ ఉంటుందంటే, అందరూ ఇళ్ళలాగా అలాగే ఉంటుందని నేను చెప్పను. కొన్ని ఇళ్ళలో అయితే రిస్క్ ఉంటుంది, కష్టంగా ఉంటుంది అనమాట. చలికాలం వచ్చిందంటే ఇలా కైమాలో కూర్చొని సాయంత్రం అయితే ఇలా కైమాలో కూర్చుంటారు. ఇలాంటి కైమా ఒకటి వేసుకుంటారు అనమాట. ఇళ్ళలో అయినా సరే బయటకైనా సరే బయట అయినా దొరకమాతారు. పని మనుషులకైతే వాళ్ళు గవ్వ చాయ్ తెచ్చేయడం కానీ ప ప్రతి ఒక్క పనికి పిలుస్తూనే ఉంటారనమాట. వాళ్ళ ఇంట్లో పని కూడా చేసుకొనిరు మనస్ఫూర్తిగా, అలా పిలుస్తూనే ఉంటారు. మా డ్రైవర్లు అయితే బొగ్గులు మంట వేసి వాళ్ళకి ఇస్తూ ఉంటారన్నమాట. వాళ్ళకి ఇవ్వాలి, వాళ్ళు చలి కాంచుకుంటా గవ్వ చాయ్ కాంచుకుంటూ ఉంటారు. దీని గురించి అయితే చెప్పాలి, నేను ఎప్పుడో చిన్నప్పుడు చూశానన్నమాట దీన్ని. నేను అంటే చూశానన్నమాట. మా అమ్మ Kuwait lo ఉండింది నేను చిన్నప్పుడు. అప్పుడు మా అమ్మకి ఫోన్ లేదనమాట మాకు అప్పుడు ఆ కాలంలో. ఓ టేబుల్ గెట్లు మేము కాసేపు మాట్లాడి పంపిస్తే మా అమ్మకి, మా అమ్మ మాట్లాడి ఇంటికి పంపించేది. ఇప్పుడు అలా లేవు అనమాట. డైరెక్ట్గా వీడియో కాల్ మాట్లాడుకోవడం, మెసేజ్ పెట్టుకోవడం, ఫోన్లు మాట్లాడుకోవడం ఉన్నదనమాట. అలాంటివన్నీ మిస్ అయిపోతూ ఉంటాం. ఒకప్పుడు కాలంలో ఇలాంటివి వాడేది. నేనైతే నాకు గుర్తు ఉన్నదనమాట. మా అమ్మ వాళ్ళకి నేను కాసెట్ మాట్లాడి పంపించేది అలాంటి కాసెట్ టేబుల్ గెట్ దాంట్లో. దాన్ని చూస్తుంటే అదే గుర్తుకొస్తున్నది, నా చిన్నప్పటి జ్ఞాపకాలన్నీ గుర్తుకొస్తూ ఉన్నాయి. మీకు ఇలాంటివి ఏమైనా ఉంటే కామెంట్ చేయండి. ఇలాంటి చిన్న చిన్న చిన్నప్పుడు అన్నీ గమనిస్తూ ఉంటే మీ అమ్మోళ్ళు కానీ దూరాభారం మీ చుట్టాలకు కానీ అలా కాసెట్ మాట్లాడి పంపించుంటే కామెంట్ చేయండి. నేనైతే మేము ఒక పది సంవత్సరాల దాకా అలాగే కాసెట్లోనే మాట్లాడి పంపిస్తాను మా అమ్మకైతే. దీన్ని చూశారు కదా పరిచయాన్ని, దీన్ని వేసింది మా మేడం వేయించింది అనమాట ఇక్కడి నుంచి అక్కడ దాకా. దానికి డబ్బులే ఇవ్వలేదు పాపం, అతను చాలా బాధపడ్డాడు. ఎందుకంటే తెచ్చిన తర్వాత డబ్బులు ఇచ్చాడని ఎంతో ఆశపడినాడు. డబ్బులు అయితే మా మేడం నేను ఇవ్వలేను దానికి. ఈ కైమాకి రూమ్ చేపించిన దానికి డబ్బులు ఎక్కువ అయిపోయినాయి, ఏం కాదులే అరవై కదా అని చెప్పి అది పని కొనుక్కొని వచ్చాడు. దాన్ని పోయి సువేకి వెళ్ళి కొనుక్కొని వచ్చాడు. కాకపోతే కైమాకే చూడండి ఇదంతా కవర్లో వేసాడు అనమాట. సరిగ్గానే చేతకాలేదు అతను పని. ఆ పని కాదు అతని పని. అంటే ఏం పని అంటే కరెంట్ పని. కరెంట్ పని అయితే అతను మా ఈ పని నాకు చేత కాదు అనేది లేదనమాట. ప్రతి ఒక్క పని చేస్తున్నాడు అతను. అది అందరిలో చేస్తున్నాడో లేదైతే నాకైతే తెలియదు. మా ఇంట్లో ఏ పని చెప్తే ఆ పని అలా చేస్తాడు. అతను ఏం కావాలి, డబ్బులు కావాలి. డబ్బులు సంపాదడానికి ఏ పనైనా చేస్తున్నాడు అనమాట. ప్రతి ఒక్క పని అతనికి చేత వచ్చినా రాకపోయినా చేసిన కాడికైనా చేసి వెళ్ళిపోతున్నాడు. పని అయితే వర్క్ అయితే మాకు ఎవరికి నచ్చలేదు మా మేడంకి నాకైతే. కాకపోతే ఏం చేయాలి, మొత్తానికైతే చలికాలం వచ్చినది. ఇంతకుముందు ఉన్న కవర్లన్నీ చినిగిపోయిండు అనమాట. అతని కాడ చేశాడు ఆ పని అంతా చూపించా చూడండి. వీడియో అయితే పెట్టినాను, లాస్ట్లో ఉంది చూడండి, మిస్ అవ్వద్దు వీడియో అయితే. ఈ చలికాలంలో కోయేటోళ్ళు చేసే పని ఒకటే, బయట కూర్చొని అట ముచ్చట్లు పెట్టుకుంటారు. ముచ్చట్లు అంటే ఏం ఉండవు అనమాట. వాళ్ళు డ్రైవర్ల గురించి, పని మనుషుల గురించి, ఇంట్లో ఈరోజు ఏం చేశారు, డ్రైవర్లు ఏం పని చేశారు, ప పని మనుషులు ఏం చేశారు, ఇంట్లో ఫుడ్ ఎలా ఉన్నది, వీటి గురించి, వాళ్ళ పెళ్ళిళ్ళకి పోయే వాటి గురించి వేస్ట్ మాటలన్నీ సుత్తి మాటలన్నీ మాట్లాడుకుంటా కూర్చుంటారు అనమాట. ఇంకేం పని బాట లేకుండా ఆ మాటలే పెట్టుకొని మాట్లాడుతూ కూర్చో ఉంటారు. పనికొచ్చే మాటలు ఒకటైతే మాట్లాడరు అనమాట. ముచ్చట్లు అయ్యే ముచ్చట్లు పెట్టుకోవడం వాళ్ళు. చలికాలం వచ్చిన వాళ్ళు కూడా ఇళ్ళల్లో కైమా వేసుకుంటారు, లేదంటే బయటికి ఎడారిలోకి వెళ్ళి అక్కడే ఉంటారనమాట. ఒక స్కూల్ సెలవులు ఇచ్చినారంటే అక్కడే ఇల్లు ఒకటి బాడికి తీసుకుంటారు. ఎంత రెండు వందల దినార్లు మూడు వందల దినార్లు ఇచ్చి నెలకి ఇచ్చి వాళ్ళు ఎన్ని రోజులు ఉంటారో అన్ని రోజులకి రూమ్ బాడికి రెంట్ తీసుకొని అక్కడే టేస్ట్ చేసి అక్కడే ఉంటారు చలికాలం అంతా. చలికాలం అయిపోయినాక వస్తారనమాట. చూడండి, ఎందుకు వీడియో పెట్టానంటే మీకు తెలియడానికి మాత్రం పెట్టాను నేను. చలికాలంలో ఎలా ఉంటుంది, చలికాలం వస్తే మాకు ఒక రవ్వ దడబుడుతుంది. ఎందుకంటే ఈ బొగ్గులు మంట వేసేదానికి మా చీటికి మాటికి పిలుస్తూనే ఉంటారు. ఇంట్లో రొంచేపు కూడా కూర్చొని పెట్టరు అనమాట. పొద్దుటానికి డ్యూటీలు చే చేస్తానే ఉంటాము. స్కూల్ డ్యూటీలు అంటా ఇట్లా మా మేడం వాళ్ళు తిరగడం అట్టా ఇటు తిరగడం ఎక్కువ డ్యూటీలు ఉంటాయి. మళ్ళీ నైట్ వాళ్ళకి బొగ్గులు మంట అచ్చా కూర్చో ఉండాలి. వాళ్ళు నైట్ పన్నెండు దాకా ఉంటే పన్నెండు దాకా, ఒంటి గంట దాకా అంటే ఒంటి దాకా. చూడండి వర్క్ అయితే చేస్తున్నారు. చూడండి ఈ వర్క్ చేశారు అంతా శనిగిపోయింటే నా రూమ్ అయితే కంప్లీట్ అయిపోయింది పూర్తిగా. ఇంక తర్వాత వచ్చి ఇదంతా చేస్తున్నారు. చూడండి ఎలా చేస్తున్నారు. వాళ్ళకి చేతకాల పాపము. నేను వాళ్ళు తిరగి మలిచి కుట్టారు. నేను మళ్ళా చెప్పాను ఇలా కాదు నా అంటే కల్లా మళ్ళీ తీసి మళ్ళీ అన్నీ ఊడదీసి మళ్ళీ కుట్టారనమాట. వాళ్ళకి చేతే కాలేదనమాట. వాళ్ళు ఏదో చేత వచ్చిన కాడికి అలా చేస్తున్నారు. మా మేడం గారు చూసుకోలేదు. వాళ్ళ కూతురు తాట ముచ్చట్లు ముచ్చట్లు పెట్టుకొని ఎదురుగా మా మేడం ఆడ కూర్చోన్నది. నేను ఆడకు నిలబడుకొని నాకు చెప్తున్నది, చూడు ఎలా చేస్తున్నారో చెప్పు వాళ్ళకి అయ్యి అని. సరే అని చెప్పి నేను వాళ్ళకి చెప్తా ఉన్నాను అనమాట. అన్న ఎలా చేయండి, అది ఎలా కాదు ఇలా కాదు. ఎందుకంటే నేను చాలా మాటలు కైమా వేసిన నుంచి నేను చాలా మాటలు చూశాను. చేసే మనుషులు వస్తానే ఉంటారు కదా, దగ్గర ఉండి చూస్తూ ఉంటారు. అప్పటికి నాకు ఒక ఓగ్గా నేను తెలుసు నాకు ఎలా ఉంటుంది పని అనేది. ఇతను చేసే పని నాకు నచ్చలేదనమాట. మా మేడం గారు నచ్చలేదు. చూడండి ఎలా చేశారో ఎలా. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చింది అనుకున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye.